Breaking news చూస్తున్నాం. ఏపీ కర్ణాటకలోని రెండు కీలక ప్రాజెక్టులపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడానికి రెడీ అయింది. ఏపీలోని పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుతో పాటు కర్ణాటక చేపడుతున్న Almatti Project ఎత్తు పెంపుపై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం చెప్తుంది. ఇక ఈ రెండు అంశాలపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించింది. కర్ణాటక ప్రభుత్వం చేపడుతున్న Almatti Project ఎత్తు పెంపునకు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఏఐ దాఖలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ఇక అలాగే పోలవరం బనకచర్ల ప్రాజెక్టును సుప్రీంకోర్టు ద్వారా అడ్డుకోవాలనుకుంటుంది. ఏపీ కర్ణాటకలోని రెండు కీలక ప్రాజెక్టులపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడానికి రెడీ అయింది. ఏపీలోని పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుతో పాటు కర్ణాటక చేపడుతున్న Almatti Project ఎత్తు పెంపుపై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం చెప్తుంది. ఇక ఈ రెండు అంశాలపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించింది. కర్ణాటక ప్రభుత్వం చేపడుతున్న Almatti Project ఎత్తు పెంపును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఐఏ దాఖలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. అలాగే పోలవరం బనకచర్ల ప్రాజెక్టును సుప్రీంకోర్టు ద్వారా అడ్డుకోవాలనుకుంటుంది.